Welcome back to our channel. Hi friends, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ఈరోజు భోగి పండుగ కదండి. భోగి రోజు వచ్చేసి ఇక్కడైతే మా ఊరు మా ఊరు సైడ్ అయితే సంక్రాంతికి గింజర గడ్డలు అయితే వస్తాయండి. గిన్సి గడ్డలు,
గెంజిగడ్డలే.
మళ్ళీ స్వీట్ పొటాటో కాదండి, ఇవి వేరే ఈ గడ్డలు. ఇవైతే ఇంకా కట్ చేసి పెట్టుకున్నానండి కడిగేసుకొని. ఆనియన్స్, టమోటో, అలాగే నువ్వులు పిండి చేయడానికి నువ్వులు, బెల్లం అండి. ఇప్పుడు ముందుగా కుక్కర్లోకి అయితే వేసుకుందాము. ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. మా ఊరు సైడ్ అయితే ఇవే చేస్తారండి ఎక్కువ.
ఇక్కడ మీరు ఉదయం చేస్తారు, మా ప ఊర్లో అయితే పల్లెటూరులో అయితే నైట్ చేస్తారు.
ఇవి మేమైతే పొద్దునే చేస్తామండి. అక్కడ పల్లెటూరులో అయితే వాళ్ళు పొలాలకు పోయొచ్చి ఇంకా నైట్ అయితే చేసుకుంటారు. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇంకా పొద్దునే చేస్తారండి. మా అత్త వాళ్ళ ఊర్లో అయితే ఈవినింగ్ అయితే చేసుకుంటారు. ఎందుకంటే పొలాలకైతే పోయి వచ్చినాకైతే చేసుకుంటారండి వాళ్ళు. ఇంకా పొద్దున్న టైం ఉండదు కదా. ఇంకా ఇలా మునిగే వరకు వాటర్ వేసుకొని ఇంకా విజిల్ పెట్టుకొని టూ విజిల్స్ రానివ్వాలి. ఇంకా పండగకైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినానండి. ఇంకా అది విజిల్ వచ్చే లోపల అయితే ఇక్కడ నువ్వులు అయితే వేయించుకుందాము. పెన్నం కొంచెం పెన్నం అయితే హీట్ అయిందండి. ఇప్పుడు నువ్వులు అయితే వేసుకుంటున్నాను. మీ సైడ్ నువ్వుల పిండి తింటారో లేదో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ సైడ్ అయితే మేము ఇవి గడ్డలు, నువ్వుల పిండి. ఇంకా ఇక్కడైతే నువ్వులు చిటపట అనే వరకు వేయించుకోవాలండి, లేకుంటే మాడిపోతాయి మళ్ళీ
అంటే బ్లాక్ ఉంటాయి కదా, మనకు కనిపించదు కదా, వైట్ అయితే కనిపిస్తాయి.
మళ్ళీ కలర్ కనిపించదు కదా అనుకుని కొంచెం చిటపట అంటే మనకు ఇక్కడ సౌండ్ వస్తుంది చూడు, ఎగురుతున్నాయి మళ్ళీ. ఇంకా ఇక్కడైతే నువ్వులు అయితే వేగినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చల్లారినాక మిక్సీకి అయితే పట్టుకుందామండి. ఇంకా ఇక్కడైతే ఒక విజిల్ వచ్చిందండి. ఇంకొక విజిల్ అయితే వచ్చినాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే చల్లారినాయి కదండి, మిక్సీ జార్కి అయితే వేసుకుంటున్నాను
ఏంటి చల్లారినాయి మనం చెప్పాలి కదా, చల్లారినాయి అంటే
నువ్వులు. ఎట్లనో కదా మరి. ఇక్కడైతే తగినంత అయితే స్వీట్కి తగినంత బెల్లం అయితే వేస్తున్నానండి. ఇంకా బెల్లం వేసేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఇంకా ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నువ్వుల పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంకా ఇప్పుడైతే ఇంకా ఉడికినాయండి. ఇంకా తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా కొంచెం ఆయిల్ అయితే హీట్ అయినాక ఇంకా పోపు దినుసులు, అలాగే ఆనియన్స్, కరివేపాకు. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై కావాలండి.
అల్లం పేస్ట్ దంచుకోలేదు దంచుకునే జల్దే కొంచెం కచ్చ పచ్చగా.
కొంచెం ఇప్పుడైతే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత టమాటాలు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి అయితే పసుపు అయితే వేసుకోవాలండి. ముందుగా కొద్దిగా పసుపు, అలాగే సాల్ట్, కర్రీకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక రెండు స్పూన్స్ అయితే కారం అయితే వేసుకుంటున్నాను కర్రీకి సరిపడినంత. ఇలా అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఉడకపెట్టుకున్న గడ్డలు అయితే వేస్తున్నాను. చూడండి, ఒక రెండు విజిల్స్కి అయితే బాగా ఉడికింది.
వాడు కొడుతుంటే అట్లనే.
కొంచెం ఇంకా చివరిగా గరం మసాలా, అలాగే నువ్వుల పిండి కొంచెం వేసుకుంటారండి ఇందులోకి, చాలా టేస్టీగా ఉంటుంది. వేసి ఇంకా అంతా మొత్తం ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని ఆఫ్ చేసుకోవాలి స్టవ్. ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది మనకు. ఈ నువ్వుల పిండి వేయడం వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. అక్కడ సైడ్ చేసిండారు ఇట్లా
అంతా చేస్తుంటారు.
గడ్డలు చేస్తుంటారు తెలంగాణ సైడ్, ఆ సైడ్
తెలంగాణ సైడ్ కూడా ఉంటుంది. ఏమంటే ఒక్కో సైడ్ ఒక్కో పేర్లో పిలుస్తారు పిలుస్తారు పేర్లు అంతే వేరే ఉంటాయి.
ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకం.
ఇక్కడ భోగి పళ్ళు ఇవి
అదే మన సైడ్ అయితే ఇక్కడ ఎవ్వరు వేయరు ఉందంటనా.
ఉందంట ఇక్కడ కూడా. ఇవి ఇస్తారు పిల్లలు పిల్లలకి వేస్తారు కదా.
మళ్ళీ మనమైతే ఎప్పుడు పోయలేదు పిల్లలు. కొమటలు అయితే వేసుకుంటాం కొమటలు. ఇంకా ఇక్కడైతే సద్ద రొట్టెలు అయితే చేస్తుందండి మా అమ్మ.
మేమైతే ఇక్కడ సైడ్ సద్ద రొట్టెలే చేసుకుంటామండి. సద్ద రొట్టె. అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఇక్కడ వాటర్ అయితే వేసి తడుపుతుందండి.
వాళ్ళ పెద్ద పిల్లలు పడ్డారు నాన్నగారు నాన్నగారు బాలయ్య బాబు
కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ మనం రొట్టె పిండి ఎలా తడుపుకుంటామో అలానే తడుపుకోవాలి.
అయిపోయా
ఇంకైతే ఇప్పుడు రొట్టె అయితే చేస్తుందండి. కొంచెం పలుచాగా చేసుకోవాలండి. ఇది సద్ద రొట్టె తొందరగా కాలుతుంది మనకు, మందం ఉంటే కాలుతుంది కదా. ఇప్పుడైతే పైన ఇలా నువ్వులు వేసుకుంటామండి. అలా కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ప్రెస్ చేసుకొని పెనం పైన వేసుకోవాలి. ఇంకా పెనం ఇంకా ఇక్కడ పెనం కూడా హీట్ అయిందండి. వేస్తావమ్మా? హీట్ అయింది. ఇప్పుడైతే కొంచెం కాలిన తర్వాత అయితే వాటర్ అయితే అంటించుకోవాలండి. ఇలా క్లాత్తో ఇలా అంటించుకొని కొంచెం పైన నువ్వులు అయితే వేసుకోవాలి.
స్నాక్స్ భోజనం చేయడానికి తొందరగా అని చెప్పింది.
ఇప్పుడైతే ఇంకా ఒక సైడ్ అయితే తిప్పేసుకుందామండి. ఇంకా మనం చేతితో బాగా ప్రెస్ చేసుకోవాలండి, అన్ని సైడ్లు కాలే విధంగా. మనకు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, కొంచెం సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా.
కాలు కాలు రొట్టె కాలు కింద పక్క బాగా కాలితే వస్తుంది. మాట.
ఇంకా అలానే మిగతా రొట్టె కూడా చేసుకోవాలండి. ఇంకా ఇక్కడైతే ఒక రొట్టె అయింది. ఇంకా ఇక్కడ ఈ రొట్టె కూడా అవుతుంది. ఇంకా దేవునికి అయితే పెట్టేసి పూజ అయితే చేసుకోవాలి.
రా.
పట్టించుపా తీసుకుందిరా.
కట్ చేయద్దు. ఇంకా ఇప్పుడైతే అవి వంటలు గడ్డ రొట్టి చేయడం అయితే అయిపోయింది. ఇంకా నూనె వంకాయ చేద్దామనేసి ఇంకా చేస్తున్నానండి. పల్లీలు అలాగే ఎండు కొబ్బరి, కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకోవాలండి. ఫస్ట్ ఇవి అన్నీ వేసుకోవాలి మిక్సీకి. ఇలా అన్నీ కొంచెం స్మూత్గా అయినాక ఇప్పుడు మనం అందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, కర్రీకి సరిపడినంత అయితే వేసుకుంటున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఎత్తునా అన్నీ చెప్పండి.
చివరిగా ఇంకా కొత్తిమీర అయితే వేసుకొని మిక్సీకి అయితే స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. అంటే ఇక్కడ అయితే వంకాయలు అయితే కట్ చేస్తున్నానండి. మా అమ్మ కట్ చేస్తుంది, ఇంకా నేనైతే వంకాయ అయితే నింపేస్తా మసాలా.
సన్నకెళ్ళ
ఇలా అయితే నింపేసుకోవాలండి వంకాయలోకి. కొంచెం పెద్ద ఇంకా చిన్న కొంచెం
ఒకటేలే.
ఇలా నింపేసుకొని ఇలా ప్రెస్ చేసుకొని ఇంకా పెట్టేసుకోవాలండి అన్నీ.
అదే చెప్తున్నా కదా, వాడు సరిగ్గా లేడని.
ఇంకా ఇలాగే అన్నీ అయితే స్టఫింగ్ అయితే చేసుకోవాలండి వంకాయలోకి. మసాలాల మసాలా అంతా
ఏం ఇంగ్లీష్ భలే మాట్లాడుతున్నావు అబ్బా, ఏడ నేర్చుకుంటావు స్టఫింగ్?
స్టఫింగ్
ఇట్లే కదా నూనె వంకాయ చేసుకునేది.
చూస్తుంటే వస్తుంటుంది. ఇంతవరకు చదువుకోలేదా? ఇంకా వంకాయలు అయితే నింపడం అయితే అయిపోయింది. ఇంకా చింతపండు గుజ్జు కూడా వేసుకుంటున్నాను.
పడుతుంది పైన ఉంటుందిలే, పైన ఉంటుంది కదా. సరే.
చూ ఈ మసాలా ఉంది కదండి, ఇందులోకి ఆనియన్స్ వేసి అలాగే టమోటా కూడా వేయాలి.
వాళ్ళు మిగిలింది కూడా వేసా.
టమోటా ముక్కలు ఇంకా బాగా అంతా బాగా స్మాష్ చేసుకొని ఇంకా ఇందులోకి వేసేసుకోవాలి. ఇంకా వాటరు ఆయిల్ అన్నీ దీంట్లోకి వేసేసుకోవాలండి. ఇక్కడైతే ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇంకా నూనె వంకాయ అంటేనే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి అయితే ఇంకా వాటర్ అయితే వేసుకుంటున్నా తగినన్ని. అంతే ఇలా అనుకోవాలండి. ఇప్పుడే ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చెక్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక విజిల్ అయితే రానివ్వాలండి. కారం అయితే కొంచెం తక్కువ ఉందనేసి ఇంకా కొంచెం అయితే వేసుకుంటున్నానండి. ఇంకైతే ఇప్పుడు కుక్కర్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఇంకా చిన్న కుక్కర్లు అయితే అవ్వలేదనేసి ఇంకా పెద్ద కుక్కర్లు అయితే పెట్టేస్తున్నా.
ఎన్ని రావాలి విజిల్?
ఒకటే చాలు, ఎందుకంటే ఎక్కువసేపు పడుతుంది కదా, ఒకటైతే చాలు ఉడుకుతాయి. ఇంకా ఇక్కడ ఇంకా ఇక్కడైతే వంకాయ అయితే రెడీ అయిపోయిందండి.
సూపర్ ఉంది కదా కలర్.
బాగుంది కదా. ఇక్కడైతే మేము భోగి పండుగ రోజు అయితే సద్ద రొట్టి, నూనె వంకాయ, అలాగే గడ్డ, అలాగే నూలు పిండి అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.